Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము. నేను నేనే మిమ్ము నోదార్చువాడను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలేమనగా, ఆదరణ లేక, నెమ్మది లేక, ఓదార్చేవారు ఎవరు లేరు అని ఈరోజు నీవు కృంగిపోయినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఒక వాగ్దానం ఇచ్చి నీతో మాట్లాడుతున్నారు. నేనే మిమ్మల్ని ఓదార్చువాడను అని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరికీ కూడా ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానం ఇస్తున్నారు. ఈరోజు నీ జీవితంలో మనుషులందరూ దూరం అయిపోయారు, నా శ్రమలో, నా దుఃఖములో, నా కన్నీళ్లలో నన్ను ఆదరించేవారు ఎవరు లేరని, నన్ను ధైర్యపరిచేవారు, నా పక్షముగా నిలబడేవారు ఎవరూ కూడా లేరని ఈరోజు నీవు కలవరపడుతున్నట్లయితే ఆయన అంటున్నాడు, నేను ఆదరణకర్తగా నిన్ను ఓదార్చడానికి నీ దగ్గరకు వచ్చి ఉన్నాను అని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఈరోజు నీ భారమును యెహోవా మీద వేసినట్లయితే కృంగిపోవలసినటువంటి అవసరం లేదు, అధైర్యపడవలసినటువంటి అవసరం లేదు. నీ పక్షముగా పోరాడువాడు, నీ పక్షముగా నిలబడి నీకు తీర్పు తీర్చి, నీకు నీ పక్షముగా నిలబడి న్యాయము తీర్చే దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. ఆదరణకర్తగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఓదార్చడానికి, ధైర్యపరచడానికి, మనల్ని సర్వసత్యములకు నడిపించడానికి, మనతో కూడా ఉండడానికి, సదాకాలము మన పక్షంగా ఉండడానికి ఆయన వచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ ఆదరణకర్త ద్వారా మనం ఈరోజు ఆదరించబడి మనమున్నటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల నుండి ఖచ్చితంగా తప్పించబడతాము. కాబట్టి ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థిద్దాము. తప్పకుండా పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఓదార్పు ఈరోజు మనందరము కూడా యేసు నామంలో పొందుకొందుము గాక. ఆమేన్.